Welcome to మా ఊరు celebrations Day two.
మోయ మేమైతే అమ్మవారిని తీసుకురావడానికి ఆటో రెడీ చేసాము. ఇంకా మెల్లగా అందరం వచ్చేసి ఆటో మీద అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా వచ్చేసి అసలు ఆకాశంలో చూస్తేనే భయం వేస్తుంది ఎలా ఉంటుందో అని. విజయవాడ అయితే వచ్చేసాము. ఎండ బేభత్సం అబ్బో. ఈ మధ్యలో అయితే మా అన్న కనపడ్డాడు. సోడా తాగుతాం అనేసరికి మొహమాటం లేకుండా తాగేద్దాం అన్నాము, తాగేసాము. సోడా మట్టుకి కేక. ఇంకా బయలుదేరిపోయాము. ఇది యాడ్ అంట, చూడటానికి అయితే నాకైతే బాగుంది. ఇదే ఫస్ట్ టైం కదా నేను రావటం, కొంచెం ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాము. నేనైతే ఒక రౌండ్ వేసి వచ్చాను. ఇలా మా వాళ్ళందరూ బొమ్మ సెలెక్ట్ చేశారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పాపం వాళ్ళ ట్రాన్సాక్షన్ ఎక్కువైపోయి తల బాదుకుంటున్నారు ట్రాన్సాక్షన్ అవ్వట్లేదని. ఇంకా అయితే ఫైనల్గా ఎక్కిచ్చేసాము బొమ్మని. ఇంకా దిష్టి తీసాము. ఇంకా నిమ్మకాయ కూడా తిప్పేద్దామని తీసాడు మా వాడికి, అది తెలట్లేదు. ఇంకో అన్నకి ఇచ్చాడు. మా అన్న అయితే ఏదైనా ఎరగ తీసేస్తాడు. ఇంకా నిమ్మకాయతో కూడా దిష్టి తీయడం అయిపోయింది. ఇంకా కవర్ ఎక్కించాము. అసలు ఆకాశం వైపు చూస్తేనే భయం వేస్తుంది ఇప్పుడు వర్షం వస్తుందని. ఇంకా కవర్ తగిలిచ్చి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఎండ అయితే బీభత్సం అసలు. చూడండి ఎలా ఉందో ఆకాశం. ఈ ఎండ అనుకుంటే ట్రాఫిక్ ఒకటి, అసలు వామ్మో దొల తీరిపోయింది అసలు.
బొమ్మ బాగుందా బొమ్మ?
ఈ మధ్యలో తమ్ముడు కలిశాడు. అసలు మంచి ఎక్సైట్మెంట్ వరకు వచ్చాడు చూడండి ఒకసారి.
విజయవాడ విజయవాడ.
ఇంకా డీజిల్ ఎంత ఉందో తెలియట్లేదు, ఇంకా డీజిల్ కొట్టించేసాం. ఇంకా వచ్చేసాము మా ఊరు. ఇంకా గుడి దగ్గర దింపేసేసి ఇంకా అంతే. మిగతాది నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్, ఉంటా, thank you.